ప్రెస్ క్లబ్ నల్గొండ ఆధ్వర్యంలో యశోద హాస్పిటల్ సౌజన్యంతో ఈ నెల ఐదున జర్నలిస్టులకు ఉచిత mega health camp. Yashoda hospital Malakpet సౌజన్యంతో ఈ నెల ఐదున జిల్లా కేంద్రంలోని టీఎన్జీఓ భవన్లో జర్నలిస్టులకు మెగా హెల్త్ క్యాంప్ నిర్వహిస్తున్నట్లు ప్రెస్ క్లబ్ నల్గొండ ప్రతినిధులు తెలిపారు. ఈ మేరకు మంగళవారం కార్యాలయంలో ఏర్పాటు చేసిన సంయుక్త మీడియా సమావేశంలో ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు చంద్రశేఖర్ రెడ్డి, మీడియా కార్యదర్శి కిరణ్ రెడ్డి, ఉపాధ్యక్షులు Aswak Ahmed, Malakpet Yashoda hospital senior manager Vasu Kiran Reddy, assistant manager సాజిద్లు వివరాలు వెల్లడించారు. ప్రెస్ క్లబ్ అధ్యక్షులు చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ నిరంతరం ఉరుకులు పరుగుల జీవితంలో జర్నలిస్టులు తీవ్ర ఒత్తిడికి గురవుతున్నారని, వారి సంక్షేమం కోసమే ప్రెస్ క్లబ్ ఏర్పాటు చేసుకున్నామని అన్నారు. ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో ఇటీవల నిర్వహించిన కార్తీక వన భోజనాలకు జర్నలిస్టులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి విజయవంతం చేశారని తెలిపారు. ఈ నెల ఐదున జర్నలిస్టులు వారి కుటుంబ సభ్యులకు ఉచిత మెగా హెల్త్ క్యాంప్ నిర్వహిస్తున్నామని, హెల్త్ క్యాంప్ నిర్వహణకు వైద్య రంగంలో అపార అనుభవం ఉన్న ప్రముఖ యశోద హాస్పిటల్స్ ముందుకు వచ్చారన్నారు. యశోద హాస్పిటల్ సహకారంతో జిల్లా కేంద్రంలోని టీఎన్జీఓ భవన్లో ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ఏర్పాటు చేసిన ఉచిత మెడికల్ క్యాంపును జిల్లా కేంద్రంలో పనిచేస్తున్న జర్నలిస్టులు, వారి కుటుంబ సభ్యులు ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని కోరారు. Malakpet Yashoda hospital senior manager Vasu Kiran Reddy మాట్లాడుతూ ఈ మెగా హెల్త్ క్యాంపులో cardiology, orthopaedic, gynaec, sugar, B P, E C G, two D echo, B M D, bone mineral test, వెంటనే రిజల్ట్ వచ్చే టెస్టులన్నీ చేస్తామని తెలిపారు. అందుబాటులో లేని టెస్టులను మలకపేట యశోద హాస్పిటల్ యాభై శాతం డిస్కౌంట్తో ఏర్పాటు చేశామని జర్నలిస్టులు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. టెస్టులలో ఏమైనా అనారోగ్య సమస్యలు, ఆరోగ్య సమస్యలు నిర్ధారణ అయితే జర్నలిస్ట్ హెల్త్ కార్డు ద్వారా యశోద హాస్పిటల్లో వైద్యం అందజేస్తామన్నారు.
నా పేరు వాసుకిరణ్ రెడ్డి, యశోద హాస్పిటల్ మలక్పేట నుంచి వచ్చాము. మాకు two three days back Chandrasekhar Reddy వాళ్ళు వీళ్ళంతా మన ప్రెస్ క్లబ్ నల్గొండ నుంచి ఒక క్యాంప్ రిక్వెస్ట్ అడిగారు. ఫిఫ్త్ ఐదో తారీఖు నాడు టీఎన్జిఓస్ భవన్లో ఏర్పాటు చేద్దామని అడిగారు. మేము దానికి ఆ, అంగీకరించడం జరిగింది. ఈ కార్యక్రమం ఈ ఈ హెల్త్ క్యాంప్లో మేము జనరల్గా కార్డియాలజీ, ఆర్థోపెడిక్ అండ్ గైనిక్. జనరల్గా ఇప్పుడు కార్డి మనకు క్యాంప్లో జరిగే టెస్టులు అయితే ఇమ్మీడియట్గా వచ్చే టెస్టులు కార్డియాలజీ ఉంటాయి. దాంట్లో sugar, B P, E C G, two D echo and B M D, bone mineral test, అంటే బోన్ మన బోన్ ఎంత స్ట్రెంత్ ఉన్నది అది ఆర్థోపెడిక్ సంబంధించింది. ఈ టెస్టులు ఇమ్మీడియట్గా రిజల్ట్ వస్తాయి కాబట్టి ఈ టెస్టులు మేము ఫ్రీ ఆఫ్ కాస్ట్లో చేస్తాం. ఇన్ కేస్ ఇంకేమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయి మీకు అంటే ఫర్దర్ టెస్ట్ మన హైదరాబాద్లో ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ కూడా చేద్దాం. అంటే మన మీడియా మిత్రుల వరకు ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో మీరు టెస్ట్లు చేసిన తర్వాత మీకు ఇన్ కేస్ కార్డియాలజీ ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే మీకు ఈజీహెచ్ఎస్ కార్డు ఉంటుంది కదా, ఆ కార్డుతో మనము ఫ్రీ ఆఫ్ కాస్ట్ ట్రీట్మెంట్ కూడా చేయొచ్చు ఏది యశోదలో. మేము రెగ్యులర్గా ఈ క్యాంప్స్ ఎవ్రీడే, అంటే హైదరాబాద్ త్రూ తెలంగాణలో ఎవ్రీ మంత్ ఒక థర్టీ క్యాంప్స్ చేస్తూనే ఉంటాం రెగ్యులర్గా మలక్పేట నుండి.
అదే సందర్భంగా ఇక్కడ అడగడం జరిగింది. ఇక్కడ ఒక క్యాంప్ చేయడం చేస్తున్నాం మేము ఇక్కడ. ఇందులో సార్
ఎన్ని రోజులు ఉంటుంది సార్? ఎన్ని రోజులు ఉంటుంది
ఎన్ని ఒకటే రోజు camp ten to five five o'clock ఉంటుంది camp.
క్యాంప్ ఒకరోజు ఐదో తారీఖు.
Test?
Test E C G two D echo major అండి cardiology, B M D bone
ఏం టెస్ట్లు ఉంటాయి?
R B S.
mineral test అనేది ఆర్థోపెడిక్ సంబంధించింది. అంటే మనకు స్పాట్ రిజల్ట్ వచ్చే ఇవే ఇక అక్కడే వచ్చేస్తాయి. షుగర్ బీపీ అంటే కామన్, అది అక్కడే చేస్తాం. మిగతా బ్లడ్ టెస్ట్ అవంటే ఇక్కడ చేయలేము, చేయరాదు కదా, మేము అందుకని అది హాస్పిటల్లో చేస్తాం.
గైనిక్లో ఏమున్నాయి సార్?
గైనిక్లకి ఓన్లీ స్క్రీనింగ్ ఉంటుంది సార్. ప్యాప్స్మియర్ అనే టెస్ట్ ఉంటుంది ఒకటి, అంటే ఫార్టీ ఇయర్స్ అబవ్ ఉన్న వాళ్ళకు కంపల్సరీ అది అందరు, అంటే ఫార్టీ ఇయర్స్ ప్లస్ ఉన్న లేడీస్ అందరూ కంపల్సరీ చేసుకున్న టెస్ట్ అది. ప్యాప్స్మియర్ అంటే అది గ- గర్భకోశ క్యాన్సర్ సంబంధించింది. అది ఆ టెస్ట్ చేస్తే మనకు ఫ్యూచర్లో అంటే ఉన్నదా సింప్టమ్స్ లేవని తెలిసిపోతుంది ప్యాప్స్మియర్ టెస్ట్. అది కూడా మనం క్యాంప్స్లో చేసేది ఇంతకుముందు. ఇప్పుడు ఏమైందంటే ఇక్కడ వచ్చేసరికి ఇక్కడ స్క్రీనింగ్ కొంచెం ఇబ్బంది అవుతుంది లేడీస్కి, అది తీసుకున్నాను. అందుకే హాస్పిటల్లో అయితే ఫ్రీగా చేస్తాం మనం ప్యాప్స్మియర్ టెస్ట్ కూడా మన వాళ్ళ మన వరకు అయితే. అంటే.
మీడియా మిత్రులకి నమస్కారం. ప్రెస్ క్లబ్ నల్గొండ తరఫున ఇప్పటికే మనం పలు కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది జర్నలిస్టులకు సంబంధించి. అయితే ఈరోజు ఈ జర్నలిస్టుల సంక్షేమం కోసం, జర్నలిస్టుల కుటుంబ సభ్యుల ఆరోగ్యం గురించి మనం ఈ నెల ఐదవ తారీఖున ఒక మెగా హెల్త్ క్యాంప్ ఏర్పాటు చేస్తున్నాం. ఇటు జర్నలిస్టులతో పాటు వారి కుటుంబ సభ్యులకు కూడా కలిపి. దానికోసం అని చెప్పి మనం ఆ యశోద హాస్పిటల్స్ హైదరాబాద్ వారిని సంప్రదించడం జరిగింది. వారిని రిక్వెస్ట్ చేయగానే వాళ్ళు చాలా సహృదయంతో వెంటనే వాళ్ళు ఈ మెడికల్ క్యాంప్ నిర్వహణకు వాళ్ళు అంగీకరించడం జరిగింది. సో ఈరోజు ఈ ఈ మొత్తం కూడా అంటే రేపు ఐదో తారీఖున జరగ జరగబోయేటువంటి టీఎన్జిఓ భవన్లో, నల్గొండ జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి టీఎన్జిఓ భవన్లో ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు కూడా ఈ మెడికల్ క్యాంప్ నిర్వహించడం జరుగుతుంది. అయితే దీనికి సంబంధించి ప్రతి ఒక్క జర్నలిస్టు కూడా, వాళ్ళ కుటుంబ సభ్యులు, జర్నలిస్టులు అందరూ కూడా ప్రతి ఒక్కరూ వచ్చి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి మేము ప్రెస్ క్లబ్ తరఫున కోరుతున్నాం. ఏంటంటే జర్నలిస్టులు మనం మనకు తెలియకుండానే మనం రోజువారీ ఉరుకుల పరుగుల జీవితంలో చాలా కాన్సన్ట్రేట్ చేస్తుంటాం వర్క్ పరంగా. ఇప్పుడు కూడా మన పరంగా కూడా అంటే వ్యక్తిగతంగా మన ఆరోగ్యం మీద మన కాన్సన్ట్రేషన్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి జర్నలిస్ట్ కూడా ఈ మెడికల్ క్యాంప్ అనేది సద్వినియోగం చేసుకోవాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ఈ మొత్తం అంటే ఈ సంబంధించి ఎవరెవరు వైద్యులు వస్తారు, అదేవిధంగా ఎన్ని టెస్టులు అనేది కూడా మనకు వివరాలు వెల్లడించడానికి ఇటు యశోద హాస్పిటల్స్ హైదరాబాద్ వాళ్ళు స్వయంగా వచ్చారు. ఇటు సీనియర్ మేనేజర్ వాస్ కిరణ్ రెడ్డి గారు ఉన్నారు, అదేవిధంగా అసిస్టెంట్ మేనేజర్ సాయిద్ గారు ఉన్నారు. వారు వివరాలు వెల్లడిస్తారు.